మొదటిసారి టీడీపీ ఆఫీస్కి చంద్రబాబుని వచ్చి కలిసిన అనిల్ కుమార్ యాదవ్. అనిల్ కుమార్ యాదవ్ ఇలా టీడీపీ పార్టీ ఆఫీస్కి రావడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మరి ఇలా మాట్లాడేసరికి అందరు కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ముఖ్యంగా చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైపోయారట. టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి నా అనుచరులందరూ కూడా ఏమైపోతున్నారో, ఎక్కడికి వెళ్ళిపోతున్నారో అర్థం కావడం లేదు అంటూ దీనస్థితిలో చేరిపోయారట జగన్మోహన్ రెడ్డి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఏపీ రాజకీయాల్లో కీలకంగా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి టీడీపీ అధికారం రావడం మాత్రమే కాకుండా ప్రజల మనసుల్లో ఎంత సంతోషాలు వచ్చాయో మనందరికీ తెలిసిందే. టీడీపీ, బీజేపీ అలాగే జనసేన కూటమి ఫలించడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా వారి హామీలను, స్వీకారాలని నిలబెట్టే పనిలోనే ఉన్నారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే టీడీపీ అధికారం వచ్చిన నేపథ్యంలో వైసీపీ నేత అయిన అనిల్ కుమార్ యాదవ్ మొట్టమొదటిసారిగా టీడీపీ పార్టీ ఆఫీస్కి చేరుకున్నారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ, నేను మాత్రం ఖచ్చితంగా టీడీపీ పార్టీలో లీనమైపోవడం మాత్రమే కాకుండా మీరు చేస్తున్నటువంటి మంచి పనుల్లో ఖచ్చితంగా చేయూతనివ్వాలని అనుకుంటున్నాను. ఇంతకుముందు వైసీపీ అభ్యర్థిగా ఉన్నప్పటికీ ఎన్నో అనుచిత వ్యాఖ్యలు చేసినప్పటికీ అదంతా కూడా పక్కన పెట్టి నా వ్యక్తిగత భావంతో నేను ఈ యొక్క పనులు చేస్తాను అంటూ టీడీపీ పార్టీలో లీనమైపోతాను అంటూ చంద్రబాబు నాయుడు గారికి విన్నపించారట. మరి చంద్రబాబు నాయుడు గారు అనిల్ కుమార్ యాదవ్పై ఎలాంటి స్పందన తీసుకుంటారో చూడాలి మరి.